ముఖ్యంగా వీర మహిళని పెట్టడానికి అంటే స్త్రీ శక్తి నుదుట బొట్టు పెట్టి యుద్ధానికి పంపించకపోతే యుద్ధం గెలవాలి. అలాగే ఏదైనా పని చేయడానికి శుభసూచకంగా ఆడపడుచు ఎదురు వస్తాయి. అలాగే పాలిటిక్స్లో ఎప్పుడు కూడా నిజంగా పోరాటం చేయగలిగే సత్తా ఉన్న వాళ్ళేమో వెనకాల ఉండరు. గొంతేసుకొని పడిపోవటమే ఇప్పుడు దాకా చూసాం. కానీ నిజంగా ఒక ఐడియలిస్టిక్ స్ట్రెంగ్త్ తోటి, ఒక బలమైన భావజాలంతో నిజమైన వీరమహిళలు ఎక్కడి నుంచి వస్తారంటే సగటు కుటుంబాల నుంచి వస్తారు. నేను మీ అందరినీ అలా చూస్తాను. మీరు అండగా లేకపోతే జనసేన పార్టీ లేదు.
Thank you sir. Thank you, thank you sir.
మనస్ఫూర్తిగా బాధ్యత గల మహిళా నాయకులు, బాధ్యత గల మహిళా శక్తి ఉండాలని నేను కోరుకున్నాను. ఏదో నోటికి వచ్చినట్టు తిట్టేసేవాళ్ళు కాకుండా బాధ్యతతోటి ఒక పాలసీ మీద అవగాహన ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, పోరాటం చేయగలిగే వాళ్ళు, పోరాట సత్తా ఉన్నవాళ్ళు. మనస్ఫూర్తిగా మీలో నుంచి ఇది కేవలం నా ఒక్క స్వార్థం కోసం, మన పార్టీ కోసం సమాజం బలోపేతం అవ్వాలి. ఇప్పుడు చూడండి ఎంత బాధ్యత రాహిత్యంతో మాట్లాడతారో. ఒకటి రెండు మానభంగాలు జరిగితే దానికి ఇంత రాద్ధాంతం చేస్తారు. ఇది రమీజాబీ కేసు ఉంది, మీ అందరికీ ఐడియా ఉంటుంది, ఎస్పెషల్లీ మీ అందరికీ. రమీజాబీ కేసు ఎమర్జెన్సీ టైంలో నల్లకుంట పోలీస్ స్టేషన్లో జరిగింది. అది చిన్నప్పుడు స్కూల్కి వెళ్తున్నప్పుడు మా నెల్లూరులో టీవీ హాస్పిటల్ ఎదురుగా ఎప్పుడు ఉండేది, రమీజాబీ దోషులను శిక్షించండి. ఆ రోజున ఏ ఒక్కరు అనలే, ఒక రేపేగా ఒక మానభంగమే కదా అన్నమాట. కానీ ఇప్పుడున్న కాంటెంపరీ లీడర్షిప్స్ ఎలా ఉన్నారంటే లీడర్షిప్ ఒకటి రెండు జరుగుతాయి పట్టించుకోకుండా. ఈ మైండ్ సెట్ మారాలి. ఈ స్పృహ ఉంటే తప్ప మనకి బయటికి రాదు. ఈ స్పృహలు అంటే అలా మాట్లాడాలంటే భయపడాలి ఎవరైనా సరే. అలాగే నాకు సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ ఎంత బాధ కలిగిస్తుంటే, ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఎవరు కూడా దాన్ని పట్టించుకోరండి. ఒక తల్లి ఎందుకు తిరగాలి? ఒక దివ్యాంగురాలు తన తల్లి ఎందుకు తిరుగుతూనే ఉంటుంది? అన్ని పోలీస్ స్టేషన్లు తిరిగి, అక్కడ తిరిగి, ఇక్కడ తిరిగి, అంటే మన అంత చలనం లేని సమాజం అయిపోయింది. అంటే మన నాలాంటి వాడు కొన్ని నిస్సహాయ స్థితి ఉంటుంది, ఏం చేయగలం మనం అనిపిస్తుంది. అధికారంలో లేము, పోలీసులు మాటినరు. We all should fight against one individual. అంటే ఒకసారి వ్యవస్థ ఒక థాట్కి మనలో మనం కొట్టుకుంటూ ఉంటే, తిట్టుకుంటూ ఉంటే బలహీన పడిపోతాం. నేను చేస్తుంది it's very difficult party building, very difficult party building. మనం చాలా కష్టమైంది పార్టీ బిల్డింగ్. కానీ నిలబడితే అంటే ఈ రోజున అందరూ మాట్లాడుతున్నారు జనసేన గురించి, కానీ ఈ మాట రావడానికి నాకు ఒక 10 సంవత్సరాలు పట్టింది.
అవును సార్.
ఎక్కడ డీవియేట్ అవ్వాల, ఎన్ని తిట్లు పడ్డా, ఇంకోటి పడ్డా, ఇంకోటి పడ్డా, స్థిరత్వం చాలా అవసరం, చాలా అవసరం.
లేదు, ఇంతమందిని స్ఫూర్తిదాయక మీరు మీలాంటి వాళ్ళు బయటికి తీసుకురావాలంటే నేను నాలాంటి వాడు బాగా గట్టి దెబ్బలు తినాలి. నా భావన ఏముంటుంది, ఒక విలువ కోసం నిలబడ్డాం, దెబ్బలు తిన్నాం కానీ సాధించాం. సో అందరు నాకేం చెప్పేదంటే, బాబు మీ జనసేన పార్టీ వీర మహిళలు అంటే మాకు భయం వేస్తున్నాం, ఆ స్థాయికి వచ్చేసాం. అంటే అందరికి నచ్చింది ఏంటంటే సగటు గృహిణులు బయటకు వచ్చి, విద్యార్థులను బయటకు వచ్చి, అసలు ఎప్పుడు రాజకీయ వాళ్ళని చూడగానే వీళ్ళు రాజకీయం చేసే వ్యక్తులు కాదు, వీళ్ళు ఎంత మాట్లాడుతున్నారంటే అంటే ఆ స్ఫూర్తి నిజంగా మనస్ఫూర్తిగా చేతులు ఎత్తి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.